తారలు దిగి వచ్చిన వేళ, తారలు దిగి వచ్చిన వేళ, తారలు దిగి వచ్చిన వేళ.
Hi, welcome to V K talks. Cinema వలన మాత్రం ఫుట్బాల్ అన్నట్టు ఆడుతున్నారు. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాకు మర్యాద ఇవ్వలేదు, సినిమా రేట్లు తగ్గించేస్తా అన్నారు, బెనిఫిట్ షోలు ఇవ్వనన్నారని చెప్పి నానా యాగి యాగి చేశారు. ఏదో రకంగా ఆ టికెట్లు కూడా మళ్ళీ లైన్లోకి వచ్చారు. ఆ కొద్దిగా గొప్ప పెంచుకోవటం చేయటం, బెనిఫిట్ షోలు సాగుతూ ఉన్నాయి. కానీ టైం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. పుష్ప సినిమా రిలీజ్కి బెనిఫిట్ షోలో రేవతి అనే ఆవిడ చనిపోవటం, అది ఇంత పెద్ద రచ్చ అవ్వటం, పెద్ద తలకాయలన్నీ కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి CM రేవంత్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళారు. ఆయన ఉన్న ముందొచ్చి కూర్చున్నాడా వీళ్ళ కోసం? లేదు కదా, ఆయన వచ్చే టైంకే వచ్చాడు. వీళ్ళు వెయిట్ చేస్తానే ఉన్నారు కదా. మరి ఇప్పుడు బయటకు వచ్చేసి ఏమన్నా మాట్లాడారా? ఏం మాట్లాడలేదే, సైలెంట్గా మూసుకొని ఎందుకు వెళ్ళారు అంటే ఆల్రెడీ అక్కడ తొక్కటం స్టార్ట్ చేశాడు కదా. అంటే పుష్ప అల్లు అర్జున్ ఎలాగా అంటే సినిమా వాళ్ళని ప్రభుత్వం తలుచుకుంటే ఏమైనా చేయగలదు, మీరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి, మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం చేయండి, అంతేకాని ప్రభుత్వాల్ని ప్రభావితం చేస్తాం, నాయకుల్ని ప్రభావితం చేస్తాం, జనాలతో మేము ఏమైనా చేయగలం, మా వెనకమాల లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు, మేము ఒక సినిమా తీస్తే వెయ్యి కోట్లు వస్తే మాకు ఎంత తోపు తురుము అంటే ప్రభుత్వాల దగ్గర జనతానై. ఆంధ్రాలో కూడా చూద్దాం ఏం జరిగిద్దో. మరి సీఎం గారి బావమరిది ఆయన ఉన్నాడు, బాలకృష్ణ గారి సినిమాలు ఉన్నాయి, అలాగే పవన్ కళ్యాణ్ సినిమాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ కొడుకు, పవన్ కళ్యాణ్ అన్నయ్య, వీళ్ళందరి సినిమాలు వరుసపెట్టి ఉన్నాయి కదా ఈ సంవత్సరంలో. మరి వీటికి బెనిఫిట్ షోస్, మరి టికెట్ల రేట్లు, మరి ఏం చేస్తారా ఏంటనేది చూడాలి. బెనిఫిట్ షోస్ ఇక్కడ ఇస్తే రేవంత్ రెడ్డిని తిడతారా, లేదంటే టీడీపీ అదే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయింది film industry అని చెప్పేసి మళ్ళీ ఏమన్నా కీరవాణి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నా డైలాగులు వదులుతారా చూడాలి ముందు ముందు. ఏ ఎందుకయా మీరు డబ్బులు ఇచ్చి సినిమాలు తీసుకొని, ఇంతకుముందు డ్రామాలు, గతంలో డ్రామాలు వేసేవాళ్ళు, అయిపోయి సినిమాలు అప్డేట్ అయ్యి ఆ సినిమాలు కూడా థియేటర్లు కూడా సంకనాకి పోతున్నాయి, ఓటీటీలు వచ్చేసినాయి. మీరు ఎందుకు అంత హడావుడి చేసుకోవటం? మీరు ఎంతలో ఉండాలంటే అంతలో ఉండాలి. జనం సొమ్మేగా, జనాలకి ఎంటర్టైన్ చేయటం కోసం ఒక రెండున్నర గంటలు ఎంటర్టైన్ చేయటం కోసం మీరు వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఓ బొమ్మలాట వేస్తారు. ఏమైనా వాస్తవాలా? మీరేమైనా రియల్ హీరోలా? కాదు కదా.
పోలీసులో లేకపోతే పొలిటీషియన్సో లేకపోతే ప్రజా పరిపాలనలో కానీ ప్రజలకు సంబంధించిన ఏ అంశంలోనూ మీ పాత్ర ఉండదు. ఏదైనా విపత్తులు వస్తే తలా ఒక యాభై లక్షలు పది లక్షలు లేకపోతే కోటి రూపాయలు వాళ్ళు కూడా ఏదైనా గొడవ వస్తే మాత్రం అబ్బో అని చెప్పేసి అందరు రోడ్డు ఎక్కుతారు. ఎవరికైనా ప్రజలకి సహాయం చేయాలంటే మాత్రం ఏదో దులుపుతారు చేతికి, అక్కడొకడు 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 కోట్లు కోట్లు దుబ్బుతారు. ఇలాగే ఉంటుంది ట్రీట్మెంట్. అసలు సమ్మగా ఉందన్నమాట జనాలకు మాత్రం. ఇండస్ట్రీని ఆ రెండు ఆ రెండు కులాలు మాత్రమే ఏదో వాళ్ళ అబ్బ సొత్తులాగా అన్నట్లు వెళ్తున్నారు రెండు రాష్ట్రాలలో. ఇవాళ ఏదో ఒక పది సినిమాలు పది సినిమాలు కూడా చెప్తే బొక్క, ఒక ఐదు సినిమాలు ఏమో టాప్ ఇండియా మొత్తం చూసుకుంటే telugu ఇండస్ట్రీ నుంచి ఒక ఐదు సినిమాలు మాత్రం ఒక వెయ్యి కోట్లు వెయ్యి కోట్ల లోపు ఇన్కమ్ వచ్చిందనమాట. దానికి వెర్రవీగేస్తే ఎట్లాగా? సినిమాలు తీసి పక్కన పెడితే మీరు ఏం పనులు చేసుకుంటారు? ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి. అంతేగాని మీరు ఏమన్నా రైతులాగా వచ్చేసి చేలో పనులు పనులు చేస్తారా? లేకపోతే సినిమాలో కూలోళ్ళలో పనిచేసినట్లు, లేకపోతే లారీ డ్రైవర్ లాగా చేస్తారు కదా క్యారెక్టర్లో. సినిమాలు మనిషి ఏం రారుగా, డబ్బు దండిగా ఉంటుంది, చేసుకుంటారు. మిగతా వాళ్ళని మిగతా వర్గాల వారిని కూడా అట్లా అవకాశాలు కల్పించి పై స్థాయికి తీసుకెళ్తే బాగానే ఉంటుంది అనమాట. ఎవడు ఎక్కడుండో అక్కడే మీరు ఇది చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవడు తొక్కాలో అలాగే తొక్కుతారు, అందులో ఎటువంటి డౌట్ ఉండదు. రేపు సంక్రాంతికి సినిమాలు మరి ఏ రకంగా ఉంటాయో చూద్దాం. సినిమాలు బాగుంటే జనాలు వంద రోజులు ఆడిచ్చి చూస్తారు రసామే. సినిమాలు చూస్తేనే నాలుగు రోజులు పది రోజులకు మించి థియేటర్లు ఏ సినిమా ఆడదు, అంత దరిద్రంగా తీస్తున్నారు. అరవై సంవత్సరాలు వచ్చినోడికి కూడా ఇరవై సంవత్సరాల అమ్మాయి కావాలి పక్కన డ్యాన్స్ చేయడానికి హీరోయిన్గా. మన telugu ఇండస్ట్రీలోనే మళ్ళీ ఆ దరిద్రం పక్కన తమిళనాడు కానీ కర్ణాటకలో కానీ మలయాళంలో ఎక్కడా ఉండదు ఆ దరిద్రం. మన telugu ఇండస్ట్రీలోనే అరవై సంవత్సరాల ముసలోడికి కూడా, అంటే పెన్షన్ తీసుకునేవాడికి కూడా, పెన్షన్ తీసుకునే వయసువాడికి కూడా ఇరవై సంవత్సరాల అమ్మాయి కావాలి పక్కన. మీరు ఎథిక్స్ గురించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మీరు మాట్లాడతారు. వ్యాపారమే కదా, చేయండి. అసలు రేవంత్ రెడ్డి చేసింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అయినా అసలు బెనిఫిట్స్ సాబి దొబ్బారు కదా, సమ్మగా ఉందన్నమాట. ఎవరి టాలెంట్ ఏంటనేది ఆ టికెట్ల రేట్లు కూడా కోసి ఇంతే ఉండాలి, టికెట్ రేట్లు పెంచుకుంటానికి కుదరదని చెప్పేసానంటే సంవత్సరానికి నాలుగైదు సినిమాలు తెస్తాడు ఒక్కొక్కడు. మూడు సంవత్సరాలకు ఒక సినిమా, నాలుగు సంవత్సరాలకు ఒక సినిమా తీసి పెద్ద బిల్డప్లు, మళ్ళీ మేము చూడకపోతే దిక్కు లేదు మళ్ళీ మీకు. టికెట్ల రేట్లు పెంచుకోవాలి, వెయ్యి రూపాయల, రెండు వేలు, పదిహేను వందల. అమ్మా వెయ్యి రూపాయలు సంపాదించాలంటే ఒక టికెట్కి ఆడికి ఎంత అవుద్దిరా చిన్నోడికి? ఆడి సినిమాకి వెళ్తా కుదరదు, ఆడు వారం రోజుల తర్వాత పది రోజుల తర్వాత వెళ్ళాలి సినిమాలు చూడాలంటే. ఆ రిలీజ్ రోజునో ఫస్ట్ రోజునో కుదరదు, ఆ వీకెండ్స్లోనే కదా రిలీజ్ చేసేది, కుదరదు. ఆడు మళ్ళీ పని మానుకొని మిగతా రోజుల్లో పోవాలన్నమాట. మీ దరిద్రానికి ఇట్లాగే ఉండాలన్నమాట.
ఆ జగన్మోహన్ రెడ్డి లేడుగానే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఉండుంటే సీఎంగా మామూలుగా అసలు గుర్క లాగినట్టు లాగేసేవాడు, తోలు తుప్పు వదిలిపోయేది. అమ్మగా ఉంది. డిప్యూటీ సీఎం ఏం చేస్తారో చూద్దాం ఆయన కూడా. బాయ్.